ఇక్కడ కొనుక్కున్నప్పుడు గుట్టలు, చెట్లు, ఒక మారుమూల ఫారెస్ట్ ఏరియా లాగా ఉండే కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడే అనువైన స్థలం కాదు కాబట్టి కొనిపెట్టుకుందాం, హైదరాబాద్ అభివృద్ధి అయితే ఇక్కడ కట్టుకుందామని చెప్పి ఆశపడ్డ వాళ్ళు. మెల్ల కొనుక్కున్నారు, అక్కడక్కడ కట్టుకుంటా ఉన్నారు. 2006లో ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఒక చిన్న అధికారికి లంచాలు ఇచ్చి, ఇవి ప్లాట్లు కాదు, ఇల్లు కట్టుకుని జాగా అయితే ఉందో 739 నుంచి మొదలుపెట్టి 742 వరకు ఉన్న సర్వే నెంబర్లలో 47, 48 ఎకరాల భూమి ఇది లేఅవుట్లు కాదని, ఇది వ్యవసాయ భూమి అని చెప్పి ఒక దొంగ సర్టిఫికేట్ సృష్టించుకున్నాడు రియల్ ఎస్టేట్ బ్రోకర్. ప్లాట్లకు తెలిసింది, లబోదీపం అన్నారు, చందాలు వేసుకున్నారు, కోర్టుకు పోయినరు. ఇది వ్యవసాయ భూమి కాదని, ఇది ముమ్మాటికి లేఅవుట్ మాత్రమే అని చెప్పి ప్లాట్ల ఓనర్లు వీలే అని చెప్పి తీర్పు వచ్చింది. ఆ తదుపరి నిశ్చింతగా ఉన్నారు. మళ్ళీ ఒకసారి డిపిఓని పట్టుకొని 2011లో డిపిఓని పట్టుకొని మరి ఏం లంచం ఇచ్చిండో ఏం మేనేజ్ తెలియదు కానీ మరోసారి ఇదే భూమిని ఇవాళ ఇది వ్యవసాయ భూమి అని చెప్పి, ఇది లేఅవుట్ కాదని చెప్పి తెచ్చుకుంటే మళ్ళీ కోర్టుకు పోయారు. కోర్టు మొట్టకాయలేసి ఇది దౌర్జన్యం, దుర్మార్గం, ఇది ముమ్మాటికి ఏకశిల నగర్ కాలనీకి సంబంధించినటువంటి ప్లాట్లు మాత్రమే చెప్పి తీర్పునిచ్చింది. మన ధరణి వచ్చిన తర్వాత మరోసారి అధికారులను పట్టుకొని, ఆనాటి కలెక్టర్ని పట్టుకొని 47 ఎకరాలు కాదు 9 ఎకరాలే నా వ్యవసాయ భూమి అని చెప్పి, నా భూమి అని చెప్పి ఇలా మళ్ళీ అడ్డం తిరిగాడు. ఇలా ఇక్కడ ఉన్నటువంటి వందల మంది ఇల్లు ఉండంగా ఇంకా వందల మంది ఖాళీ జాగాలలో వాళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉంటే ఈ ఎక్కడ దౌర్జన్యం చేయడం, భయపెట్టేయడం, గుండాలతో దాడి చేయించే పని చేస్తున్నారు. అయినా పాపం వాళ్ళు నిలదొక్కుని అనేక సార్లు పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేసుకుంటూ మెల్లమెల్ల నడుపుకుంటూ వస్తున్నారు. ఈ మధ్య కాలంలో, ఈ మధ్య వారం రోజుల క్రితం మరోసారి ఒక కట్టుకున్న ఇల్లును కూలగొట్టిన వాళ్ళు, గవర్నమెంట్ కూలగొట్టలే, ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్ గుండాలు 2 నెలల నుంచి వెళ్ళి ఇక్కడ చికెన్ తినుకుంటా, మటన్ తినుకుంటా, ఇలా బీర్లు తాక్కుంటా రోజు ఇక్కడ బెదిరించుడు, మీరు ఎన్నడుకున్నా కాల్ చేయాల్సిందే, మీరు ఎన్నడుకున్నా ఇక్కడ ఇల్లు కట్టుకోలేరు అని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే 206 మందిని బెదిరించి ఆ జాగలు కూడా కొనుక్కున్నాడు ఆయన. ఇలా 30,000కో 40,000కో గజం ఉంటే 5,000కో 10,000కో మనిషిని బట్టి కొంత కొనుక్కున్నాడు. ఇవాళ నిన్న ఈ బాధితులందరూ వచ్చి నారికి వచ్చి, అయ్యా ఎంపీ గారు ఇట్లా జరుగుతూ ఉంది, పోలీస్ స్టేషన్ పోతే న్యాయం జరుగుతలేదు, కలెక్టరేట్లకు పోయినా న్యాయం జరుగుతలేదు, ఎవరు రిస్క్లోకి వస్తలేదు అని చెప్తే నేను వెంటనే రాచకొండ సిపి గారికి ఫోన్ చేశాను. అయ్యా మరి మీ ఇలాకాలో ఇట్లా జరుగుతుందట, ఒకసారి మీరు ఎంక్వైరీ చేయించండి. కలెక్టర్ గారికి ఫోన్ చేసిన వెంటనే మీ రెవెన్యూ అధికారులు పంపించండి, ఇది చాలా సీరియస్ మ్యాటర్ ఉన్నది, మహిళలందరూ వచ్చిండ్రు, ఒక 200 మంది మహిళలు వచ్చిండ్రు అని చెప్పిన. కానీ వాళ్ళు మరి వచ్చిండ్రా లేదా తెలియదు. నిన్న నేను ఇక్కడ ప్రాంత వాసులు చెప్పిన, నేను వస్తున్న పైగా వాళ్ళు రాకపోయినా పర్వాలేదని చెప్పి చెప్పిన. టెంట్ వేసుకుంటుంటే నేను వస్తున్నా అని చెప్పి వాళ్ళు చైర్లు తెచ్చుకొని టెంట్ వేసుకొని మీటింగ్ పెట్టుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ రియల్ ఎస్టేట్ గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి ఎక్కడి నుంచి వచ్చిండ్రో బయట వాళ్ళు అంతా గుండాలు లెక్కనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇంటింటికి పోయి బెదిరించి, మీరు ఎంపీ గారి మీటింగ్ పోయినా, మీరు టెంట్ వేసినా, మీరు కుర్చీలు వేసి మీటింగ్ పోయినా కూడా మిమ్మల్ని ఎవడు కాపాడలేడు, మీ ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేస్తామని చెప్పి బెదిరించారు. నేను పొద్దున వచ్చే వరకు బిక్కు బిక్కు మాట కూర్చున్నారు. ఏందమ్మా గిట్లున్నారంటే ఏం చేస్తాం బిడ్డ, రాత్రంతా జగడమైంది, కొట్లాడైంది, ఎంతమంది చంపుతారని చెప్పి భయపడ్డాం, ఇప్పుడు బతికినాం మేమని చెప్పి వాళ్ళు చెప్పినారు. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక ఆయన అలా ఏడ్చుకుంటూ వచ్చి, అయ్యా నేను 40 లక్షలు పెట్టి కట్టుకున్న ఇల్లు, నేను చిన్న ఉద్యోగిని, నాకేం దిక్కు లేదు, ఇక చూస్తురా అని చెప్పి తీసుకుపోతుంటే రైట్ సైడ్లో బీర్లు పెట్టుకొని చికెన్ మటన్ పెట్టుకొని తాక్కుంటా మమ్మల్ని చూసి వెకిల్ నవ్వులు నవ్వుతున్నారు. వీళ్ళు ఒకరు చూసిండ్రు, అన్న అన్న వాళ్ళే అన్న, రెండు నెలలుగా మా మహిళల మీద దౌర్జన్యం చేసిన వాళ్ళు, మమ్మల్ని తిట్టిన వాళ్ళు, మమ్మల్ని అవమానపరిచిన వాళ్ళే అంటే పోదాంపా ఎవరు అని చెప్పి మేము పోతుంటే వాడు ఎంపీ అని లెక్కలేదు, మేము పార్టీలం పోయినాం, నాయకులం పోయినాం లెక్కలేదు వాడు. మేము లేచి వాడి బిహేవియర్ చూసిన తర్వాత వాడు తాగిపోతూ వాడు తాగిమైన మైకన్నాడు ఒక్కటే అందుకున్నాను నేను. అంటే బాధ అనిపించింది. మహిళల మీద జరిగిన 2 నెలల దౌర్జన్యం చూసిన తర్వాత కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఇలా జరిగింది. నేను సిగ్గుపడాల్సింది ఏంటంటే ఇప్పటికైనా రెవెన్యూ యంత్రాంగం కానీ ఇవాళ పోలీస్ కానీ, తెలంగాణ పోలీస్ అంటే ఎంతో అంతో భయం ఉన్నది, మంచి ఎఫిషియెంట్ పోలీస్ అనే భావన ఉన్నది. కానీ పోచారం పోలీస్ స్టేషన్లో గిన్నిసార్లు మొరపెట్టుకున్నా చంపుతున్నదని చెప్పి దరఖాస్తు ఇచ్చినా కూడా ఇలా ఎంగిలి మీద కోసం ఆశపడి వాళ్ళకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేసింది తప్ప మీ ప్రజలకు మాత్రం కాపాడలేకపోయింది. నేను ఒకటే, ఇవాళ రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఇవాళ ప్రజలను కాపాడడంలో సంపూర్ణంగా విఫలమైంది. కాబట్టి ఇవాళ వాళ్ళ ఓట్లతో గెలిచిన ఎంపీగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఇవాళ మా నాయకులు మా కార్యకర్తలు అంతా కూడా ఇవాళ ఇక్కడ వీళ్ళకి అండగా ఉన్నారు. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, మాకు మేముగా అన్ని పనులు చేసుకోవడం చేతనవుతుంది మాకు. ఇవన్నీ ఎట్లా సెట్ చేసుకోవాలనో ఎట్లా బుద్ధి చెప్పానో మాకేం కొత్త కాదు. ఈ పేదల పక్షం నిలబడి కొట్లాడిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఒకనాడు బద్దం బాలరెడ్డి గారు పేదల కోసం, ఒకనాడు మా దత్తాత్రేయ గారు, ఒకనాడు మా నరేంద్ర గారు, ఇప్పటికి మీరు చూస్తూ ఉంటారు వినాయక నగర్, భగత్ సింగ్ నగర్, వాజ్పేయి నగర్ ఇవాళ.
కాగితాలు ఉన్నాయి నా దగ్గర. ఉంది ఇగో. కోర్టు నుంచి తెచ్చిన కాగితాలు ఉన్నాయి. లేడీస్ మీద చేయి వేస్తే మర్యాద ఉండదు. ఏయ్! ఏంటి వీడియో తీస్తావు? వీడియో దేనికి తీస్తావు?
డైరెక్ట్ వీడియో ఎందుకు తీస్తాను? నీ పేపర్లు ఉంటే పట్టుకరా పో. నీ పేపర్లు ఉంటే పట్టుకరా పో.
ऐसा कर बोला क्या?
పేపర్లు ఉంటే పట్టుకరా పో. పేపర్లు ఉంటే పట్టుకరా పో.
नको करो ऐसा, तुम औरतों के साथ, औरतों के साथ ऐसा नको करो।
మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. మా దగ్గర వీడియో తీయొద్దు భయ్యా, వీడియో తీయొద్దు చెప్తున్నా.
वीडियो नको निकालो, वीडियो नको निकालो बोलता नहीं, वीडियो नहीं निकाला था तुम।
వీడియో తీయొద్దు భయ్యా.
हाँ, तो आपका ऐसा कर रहा है बोल के निकाले ना अभी।
నీ దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఇగో. మా దగ్గర ఎవిడెన్స్ ఉంది.
तो काम कैसा रोकते हैं भाई?
వీడియో
कहाँ है आपका ना एविडेंस? हमारे कहते कोर्ट का एविडेंस है, सो कोर्ट का ऑर्डर है, सो जो है ना बोल के बोल रहे भाई।
చేసేది చేయని, చేసేది చేయని, తర్వాత చూసుకుంటాం. పక్కకు జరుగు. ఫోన్లు గీన్లు ఎవరికి ఫోన్లు చేయక ఎవరికి చెప్తాను.
पीएस पीएस से सो नहीं था पीएस। నీకు ఎందుకమ్మా?
నాది ఇది ఉంది. నాకు ఏంటిది వీడియో? ఎవరు తీసినా వీడియో మర్యాద ఉండదు. నేనేం చేస్తానో నాకే తెలియదు, చెప్తానా? కమీనే కానీ నువ్వు చెప్తాను నన్ను.
మాటలు మంచిగా మాట్లాడమను.
ఏంటిది మాటలు మంచిగా మాట్లాడేది? లేడీస్ మీదకి ఎట్లా నెట్టుకు, లేడీస్ మీదకి నెట్టుకుంటే ఎవడు వస్తాడు? ఎందుకు వస్తావు?
మీరే వస్తున్నారు పైన పైన పైన.
ఏంటిది పైన పైన వచ్చేది?
మేము వస్తలేము, మేము వస్తలేము మీదికి.
వీడియోలు ఎవరు తీస్తాడు? దేనికి ఇస్తా? నీ దగ్గర ప్రూఫ్ ఉంటే పట్టుకరా పో.
ప్రూఫ్ మీరు పట్టుకురండి మళ్ళా.
ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి.
తీసుకొని పిఎస్కి నడండి, పిఎస్కి నడండి.
మా దగ్గర హైకోర్టు నుంచి వచ్చింది. మీ దగ్గర ఉంటే పట్టుకరా పో, పట్టుకరా పో.
से 5 ऑर्डर आए हमारे पास। आप ना है कौन भैया? आप है कौन?
ఏడికి పిఎస్పి ఎందుకు నడుస్తావు?
आप लोगों के पास देखो, सुनो, आप सुनो सुनो सुनो, आप लोग हाँ गलत आदमी के साथ में आज आप लोग आए, देखो
ఆ?
देखो, आप लोग बात नहीं कर रहा मैं
मेरे को तो यहाँ काम करने से कोई भी नहीं रुका सकता। सुनो आप लोग दूसरों पे भी वहाँ पे नीचे इधर उधर जुल्म कर लेंगे।
నీదేమన్నా ఉంటే గో వీడియో ఆపు, వీడియో ఆపు భయ్యా.
आप एक जनों के ऊपर नहीं कर रहे, आप 2000 जनों के खिलाफ जा रहे।
ఆ వీడియో ఆపు, ఆ వీడియో ఆపు.
2000 जनों में से एक एक जना है।
మేము తీయట్లేం కదా మిమ్మల్ని.